అందరికీ నమస్కారం. కర్మ రహస్యం. మంచివారికే ఎందుకు బాధ, చెడ్డవారికి ఎందుకు ఆనందం? ఇది అందరూ సాధారణంగా అనేటటువంటి మాట. అందరికీ తరచుగా మనసులో వచ్చే ప్రశ్న, కర్మ నిజమైతే చెడ్డవారు ఎందుకు నిరంతరం విజయాలు పొందుతున్నారు? ఒకరు చేసిన పాపాలు అతన్ని ఎలా శిక్షించకుండా ఉన్నాయి? అతను చాలా బాగా సంతోషంగా ఉన్నాడే, ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తూ పుణ్యాలు సంపాదించిన మనం విజయం ఎందుకు పొందలేకపోతున్నాం అనే ఆలోచన ఉంది. కర్మ గురించి కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోనే ఎక్కువ మంది కర్మను నమ్ముతారు. ప్రపంచంలో ఉన్న అన్ని ఆదిమ ఆధ్యాత్మిక సిద్ధాంతాలు చేసిన పాపానికి తగిన శిక్ష లభిస్తుందని చెప్పాయి. కర్మ అనేది మన చర్యల ఫలితాన్ని సూచిస్తుంది. మనం ఒక మంచి పని చేస్తే దాని ఫలితంగా మంచి జరుగుతుంది. అదే ఓ చెడు పని చేస్తే దాన్ని పాపాలు మనల్ని చుట్టుముట్టి బాధపడేలా చేస్తాయి అని అనుకుంటాం. మంచి పనులు మంచిని, చెడు పనులు బాధని కలిగిస్తాయి. చెడ్డవారు అధికారంలోకి వస్తారు. అవినీతి పరులు మంత్రులుగా ఉంటారు. దురాశపరులు సంపదను పోగు చేసుకుంటారు. కనికరం లేని వారికి పదవి ఉంటుంది. నిజాయితీగా ఉండే ఒకరు అధికారంలోకి రాలేకపోతున్నారు. అవినీతిని వ్యతిరేకించేవారు రాజకీయాలు గెలవలేకపోతున్నారు. సహాయం చేయాలనుకునేవారు పేదరికంలోనే బాధపడుతున్నారు. సేవాభావం ఉన్నవారికి ఎలాంటి పదవి, గౌరవం లభించడం లేదు. కొంతమంది తమ జీవితమంతా పోరాటం మరియు బాధలనే ఎదుర్కొంటారు. అందుకే చాలామందికి కర్మపై ఖచ్చితంగా సందేహం కలుగుతుంది. కర్మను గురించి అర్థం చేసుకోవాలంటే అది ఎల్లప్పుడూ క్రియలోనే ఉంటుంది. అది వేగవంతమైన ప్రతిచర్యను వెంటనే ఇవ్వదు. కర్మ యొక్క ఫలితం ఒకరు ఆ జన్మలోనే అనుభవించవచ్చు, లేదా అది తన కర్మ ముగిసే వరకు తరువాతి జన్మలో కూడా కొనసాగుతుందని మనకి రామాయణ మహాభారతాలు, భాగవతాల్లో కూడా తెలుస్తోంది. మరి మహాభారతంలో భీష్ముడు రాజు పదవి పొందకూడదని, భీష్ముడి వారసులు కూడా పాలనలో భాగం తీసుకోకూడదని, చివరకు బ్రహ్మచారిగా ఉండాలని అతని సవతి తల్లి సత్యవతి మాట తీసుకుంటుంది. దాని తర్వాత రాజ్యానికి సంబంధించిన సత్యవతి ఇద్దరు కొడుకులు తక్కువ సమయంలోనే చనిపోతారు. సత్యవతి వంశస్థులు మహాభారత యుద్ధంలో భారీగా నాశనం అవుతారు. సత్యవతి భీష్ముడి వంశం పాలించకూడదని పెద్ద పాపం చేసింది. దాని ఫలితంగా ఆమె వారసులెవరూ సింహాసనంపై ప్రశాంతంగా ఉండలేకపోయారు. ఇక ఈ కర్మఫలం పరీక్షిత్ మహారాజు వరకు కూడా కొనసాగింది. ఒకరి కర్మఫలాలు ఇలాగే ఉంటాయి. అది చాలా కాలం అతన్ని మాత్రమే కాకుండా అతని వారసులను కూడా ప్రభావితం చేస్తుంది. పాప పనుల ద్వారా లభించిన ఆదాయాన్ని అనుభవించిన వారందరికీ ఆ పాపంలో భాగం ఉండి తీరుతుంది. రామాయణంలో దశరథుడు కళ్ళు కనిపించని తల్లిదండ్రులు కొడుకును తెలియకుండా బాణం వేసి చంపి ఉంటాడు. ఆ పాపం యొక్క ఫలితంగా అతను తన కొడుకు రాముడిని విడిచి పుత్రశోకంతోనే మరణించాడు. ఒక చెడ్డవాడు చాలా సంపద మరియు పలుకుబడిని త్వరగా పొంది పేరు ప్రఖ్యాతులతో జీవిస్తున్నాడని మనం అందరం అనుకుంటాం. కానీ నిజానికి అతను తన కర్మఫలాలు చెడు ఫలితాలను పెంచుకుంటున్నాడని అర్థం చేసుకోవాలి. ఒక మంచివాడు చాలా బాధలను అనుభవిస్తున్నప్పుడు అతనికి మంచి రోజులు దగ్గర పడుతున్నాయని అర్థం చేసుకోవాలి. అతను మోక్షం వైపు వెళ్తూ ఉంటాడా లేదా ఈ జన్మలో అతను చేసిన మంచి కర్మలకు అనుగుణంగా తర్వాతి జన్మలో అతను సంతోషంగా ఉంటాడు. ఇదే కర్మ. ఈ కర్మ గురించి ఎన్ని విషయాలు చెప్పినా అది త్వరగా మనం నమ్మడానికి ఇష్టపడం. అసలు కర్మే లేదంటాం, అసలు భగవంతుడే లేదంటాం, బాధలో ఎన్నో మాటలు మాట్లాడతాం. కానీ తరచి తరిచి చూసి అర్థం చేసుకుంటే కర్మ యొక్క ఫలితం కొందరికి వెంటనే లభిస్తుంది, కొందరికి నెమ్మదిగా లభిస్తుంది, కొందరికి తరువాత జన్మలో లభిస్తుంది అని చెప్పి మన పురాణ గాథలన్నీ కూడా నొక్కి వక్కాణిస్తున్నాయి. కాబట్టి ఎవరూ కూడా తమ పని తాము చేసుకుంటూ సత్కర్మలను ఆచరించుకుంటూ ముందుకెళ్ళడమే మన యొక్క కర్తవ్యంగా భావిద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.